నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం దేవపూర్ సిమెంట్ కంపెనీ ఎన్నికల్లో భాగంగా Orient Cement Company Staff and Workers Union Federation 3121 union అధ్యక్షుడు కొక్కిరాల సత్యపాల్ రావు ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు.
జనక్ ప్రసాద్ గారు అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా సత్యపాల్ అన్నగారికి, విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం.
అంటే వాళ్ళని కనీసం ఆత్మాభిమానం రెచ్చగొట్టే పద్ధతులు మీరు ఏది చేసిందో దానికి ఖచ్చితంగా మా వాళ్ళంతా ఓటుతోని సమాధానం చెప్తారు. నేను చరిత్రగా చెప్పగలుగుతాను. ఇంకొకటి, మేము వచ్చినప్పుడు అప్పుడు ఇక్కడ ఓరియంట్ సిమెంట్ వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ తర్వాత అదాని సిమెంట్ వాళ్ళ మేనేజ్మెంట్ చేతులకు వెళ్ళిపోయింది. అప్పటి నుంచి చాలా మంది అన్నారు, సార్ వీళ్ళు వచ్చినారు, మరి వీళ్ళతో మనం మాట్లాడాలంటే మరి ఎవరికి అంటే ఆ రకంగా చట్టాలు తెలిసిన వాళ్ళు కావచ్చు, మరి వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది అన్నప్పుడు నేను మన జనప్రసాద్ గారి దగ్గరికి అడిగి వెళ్ళాను ఒకసారి. తర్వాత అన్నగారితో కూర్చొని చాలా మంది కూర్చున్నప్పుడు డిస్కషన్ వచ్చింది. వచ్చినప్పుడు ఒకటే అన్నారు, ఇలా ఏదైనా మీకు అందరికీ అన్నీ తెలుసు, ఒకటి ఒకటి అన్నిటికంటే వచ్చి ఆయన ఒకటే మాట అన్నాడు, మీ కుటుంబానికి ఒక మంచి మనసు ఉంది, మీ నాన్నగారు అట్లే మీ అన్నగారు అట్లే, నీకు మంచి మనసు పెట్టుకోబెట్ట అంత మంచిగా జరుగుతుందని చెప్పారు. నేను అదే న్యాయాన్ని అదే ప్రిన్సిపల్ ఇప్పటి వరకు నేను అవలంబిస్తూ అవలంబిస్తూ వచ్చాను. అందరి దగ్గర పోయినా ఇదే మాట అంటాను, సార్ మీ నాన్నగారు అదే చేస్తారు, ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళంతా మాట్లాడారు, మీ నాన్నగారు అదే చేశారు, ఇవన్నీ చేశారు. ఒకటే రెండు మాటలు చెప్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళు బోనస్ అంటే మన కారు లోడింగ్ కార్మికు సంబంధించి మా నాన్నగారు అప్పుడు 65 అగ్రిమెంట్ అంటారు. అంటే మేము వచ్చినప్పుడు అందరూ ఒకటే 65 అగ్రిమెంట్, లక్కీ పిక్కి ఇట్లాంటివన్నీ మాట్లాడడం జరిగింది. అంటే అంత బ్రాండ్ పడిపోయింది ఆయన చేసిన సర్వీస్ ఇక్కడ. ఓకే, అదేది జరిగిందో. ప్లస్ ఇంకొక చిన్న మాట, నెక్స్ట్ మా అన్నగారు ఉన్నారు ప్రేమ్ సాగర్ గారు, అది ఇక్కడ రాజకీయ వేదిక కాదు, కార్మిక వేదిక అయినా కూడా కొంచెం ఒక్క నిమిషం చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ కార్మికులకు సంబంధించి ఆయన ఒకసారి బోనస్ ని ఆల్మోస్ట్ ఆల్ 30 సంవత్సరాల బోనస్ ఏదైతే 8,000 8,500 ఉంటే ఆయన ఒకే ఒక్కసారి ఒక్క మీటింగ్ లో 8,000 పెంచి చాలు 16,000 తీసుకొచ్చారు. సో అది నేను ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. వీళ్ళిద్దరు ఏదైతే ఈ కుటుంబం పేరు పెట్టుకుని వీళ్ళ తరపున నేను వచ్చిందో ఆ బాధ్యత నా మీద చాలా ఉంది. ఆ బాధ్యత నేను ఖచ్చితంగా మీ అందరికి మేలు జరిగేటట్టు నేను నెరవేరుస్తాను అని చెప్పాను. అంటే ఇప్పుడు అదాని మేనేజ్మెంట్ వచ్చింది, చాలా మంది ఆశ్చర్యపడుతుంది ఏం జరగబోతుంది, కొంచెం ఆందోళన అభద్రత అందరిలో కూడా వచ్చేసేసింది. ఇక్కడున్న కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, ఇక్కడున్న మన లోడింగ్ కార్మికులు కావచ్చు, ఇక్కడున్న పర్మనెంట్ కార్మికులు ఇంక్లూడింగ్ మేనేజ్మెంట్ స్టాఫ్ కూడా వర్రీ అవుతున్నారు, ఏం జరగబోతుంది ఏం జరుగుతుందని చెప్పేసి.
ఈ సందర్భంలో మేము చూసాం, గత 6 నెలల్లో చాలా మంది మేనేజ్మెంట్ స్టాఫ్ ఇక్కడ నుంచి డిప్యుటేషన్ అని చెప్పి అది ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వెళ్ళిపోయినారు. కొంతమంది ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడ ఉన్న హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వచ్చేసేసి అంతకుముందు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఇద్దరితో పనిచేస్తున్నారు. అంటే ఇది ఒక చిన్న ఉదాహరణ ఏం జరగబోతుంది అంటే they are simply looking for the cost reduction. అంటే ఏంది, ఇక్కడున్న ఖర్చును తగ్గించుకోవడం. అంటే ఇంత పర్సెంటేజ్ ఆఫ్ మనం ఇంత తగ్గిస్తే మనకి ఇంత లాభం ఉంటుందని చెప్పి. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం వచ్చిన తర్వాత కొత్త ప్లాంట్ వస్తుంది, కొత్త వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాం, మన ఊర్లో వాళ్ళు ఎవరైతే నైపుణ్యం అందరికీ మనం ఉద్యోగాలు ఇస్తాం. కానీ అంతకంటే ఎక్కువ పాత వాళ్ళను ఒక్కరు కూడా ముట్టడానికి వీల్లేదు. ఇది ఖచ్చితంగా మనం చేస్తాం. ఇది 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 మనం ఖచ్చితంగా అందరితో పాటు. అందుకోసం మనం ఏం చేస్తామంటే ఊర్లో ఉన్న పటేలు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, చాలా మంది అడిగినారు, సార్ మన కాంట్రాక్ట్ కార్మికులకు ఓటు హక్కు లేదు, మళ్ళీ అట్లాగే మన లోడింగ్ వాళ్ళకు ఓటు హక్కు లేదు, మరి మన ఊరు పెద్దలు వీళ్ళు అంటున్నారు, మీరు ఎందుకు ఇంతమంది కలుపుకపోతున్నారు అని చెప్పేసి. నేను ఒకే ఒక మాట చెప్పిన, ఈ 266 కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఆల్మోస్ట్ 2500 కుటుంబాల బాధ్యతలు మోస్తున్నారు. అందుకోసం ప్రతి ఒక్క ఓటు, ఒక్కొక్క ఓటు 10-10 కుటుంబాలు మోస్తుంది సోదరులారా. కాబట్టి మీరు ఒక్కసారి మీరు దానిలో ఓటేసే ముందు ఆలోచించుకోండి, పాపం 50 నుంచి 60 మంది జీవితాలు మీ మీద ఆధారపడినాయని చెప్పి. అందుకోసం డబ్బు ప్రమేయం కానీ ఇట్లాంటి ఏం ప్రమేయంగా ఆలోచించకండి. ఇంతమంది భవిష్యత్తు మీ చేతిలో ఉందని మీరు గుర్తుపెట్టుకోవాల్సి వచ్చింది. ఇంకొకటి ఇక్కడ వచ్చేసేసి ఇప్పుడు అదాని వ్యవస్థ వచ్చిన తర్వాత హెచ్ఆర్ ఎట్లా ఉంటుందంటే హ్యూమన్ రిసోర్సెస్ సిస్టమ్, ఇక్కడ 3 టైర్ అంటే మూడంచెల వ్యవస్థ ఉంటుంది. అంటే లోకల్లో ఇక్కడ ఒక సిస్టమ్ ఉంటుంది హెచ్ఆర్, దీని తర్వాత మనకు క్లస్టర్ లెవెల్, థర్డ్ వచ్చేసి కార్పొరేట్ లెవెల్లో ఉంటుంది. అంటే ఈ 3 లెవెల్లో మనం డీల్ చేయాలంటే ultimately one should have the capability to deal with that kind of system. అంటే మనకు ఆ రకమైన పరిస్థితుల గురించి మనకు ఖచ్చితంగా అవగాహన ఉండాలా, ఆ రకమైన టెక్నాలజీని అడాప్ట్ చేసుకునే కెపాసిటీ ఉండాలా, ఆ రకంగా మనకు నాలెడ్జ్ ఉండాలా. ఇవన్నిటికంటే ఒకరికి మంచి కార్మికులకు మేలు చేసే హృదయం కావాలి. ఇప్పుడు అట్లాంటి వ్యక్తి ఎవరున్నారు ఈ కార్మికులు అంటే మీరు ఒకటి.